నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయా జలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ కోటి కరంచిత పదా పాటీలగంధసేన తనుతా శ్రీకారాసన గర్భిత గౌరీ త్రిపురా పరా ప్రకటా త్రిచక్ర సంచారిణీ మహాకాళి మహాశక్తి మహాసతి రాజరాజేశ్వరి స్వరూపిణి పరివార దేవతా గ్రామ దేవతా స్వరూపిణి గంగాపదేవి నమో నమః, గురుదేవి నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి అక్షతమేషండి తామావహ జాతవేదో లక్ష్మీపరమగామిని హేమరత్నజల సింహాసన సమర్పయామి.
పూర్వార్ధమధ్యా భక్తిరాధ ప్రబోధిని శ్రియం దేవీ ఉపక్వయే శ్రీర్మా దేవీ
దేవ్యే నమః. ముఖే ఆచమనీయం. గౌరీదేవి మీద మూడు మూడు సార్లు చల్లండి. ఓం హిరణ్యవర్ణా సుజయః పావకాయాతు జాతః కశ్యపో యాశ్చంద్రః.
రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే.
కలసం మీద పెట్టిన జాకెట్ ముక్కను ఒకసారి తాకండి.
వాసాబలాజ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూ.
ఈశ్వరీగో సర్వభూతానాం తాం యోపయే శ్రియం. చిటికెడు గంధం వేయండి.
పద్మాదేవి సంస్థా కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ.
పంచబ్రహ్మస్వరూపిణే చిన్మయీ పరమానంద విజ్ఞానస్వరూపిణే ధ్యాన ధ్యాన ధర్మ ధర్మ స్వరూపాచరణే సోమధ్యాన ధరోధాగ్రే సరాసవానుగ్రహజ పంచభూత పరాణ భానుమండల మధ్యస్థ భైరవి భగవానే పద్మాధర
धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
అన్యథా సుప్రీత భవ సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ దేవి నారాయణి నమోస్తుతే. నమస్కారాన్ అహం సమర్పయామి. ఏలూరులో వేంచేసిన పాత గంగానమ్మ ఆలయంలో ఇవాళ జాతర మహోత్సవంగా జాతర మొదలై ఇంకా ఇవాళకి 3 నెలలు అవుతుంది. ఇంకా 15 రోజుల్లో జాతర ముగుస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలం అంటే సంక్రాంతి తర్వాత సంక్రమణం రోజున తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ ఉత్తరాయణ కాలంలో సామూహికంగా ఈ గుడి కమిటీ వారు అలాగే మేము అమ్మవారి నిర్ణయం ప్రకారం ఇక్కడ లక్ష కుంకుమార్చన చేయించాలి, అలాగే భక్తులందరితో కూడా కలిసి సామూహికంగా అర్చన చేయించాలని అనుకున్నాము. అలాగే భక్తులందరూ కూడా సహాయ సహకారాలతో ఇవాళ అమ్మవారి సన్నిధిలోనే చేయడం జరిగింది. అయితే అందరూ ముఖ్యంగా తెలియజేసిన విషయం ఏంటంటే పూర్వం నుంచి కూడా ఈ జాతర అనేది చాలా తరతరాలుగా వస్తుంది, ఆచారంగా వస్తుంది ఏలూరులో. ఈ పూర్వం నుంచి కూడా ఈ పాత గంగానమ్మ అనే అమ్మవారు అంటే ఏలూరులో ప్రస్తుతానికి తూర్పు వీధి గంగానమ్మ, అలాగే దక్షిణ వీధి అనే తర్వాత శివారపేట చాలా చోట్ల గంగానమ్మ ఆలయాలు ఉన్నాయి. కానీ ఈ గంగానమ్మ గుడి అనేది 1100 ఏళ్ల పాటు అయి ఉంటుందని మాకు పూర్వీకుల ద్వారా తెలియడం జరిగింది. అంటే 11 ఏళ్ళు గడిచింది అనుకుంటున్నాం మేము, ఒకళ్ళ ద్వారా తెలుసుకోవడం జరిగింది. అమ్మవారు ఏంటంటే ఇక్కడ ఒకనొక సమయంలో ఇది ఊరి చివరి భాగంగా ఉండేది. ఈ స్థలం అంతా కూడా చివరి భాగంలో ఏంటంటే ఈ రజకులు అనే వాళ్ళందరూ కూడా ఊర్లో ఉన్న పెద్దలు, ఆ రాజులు వాళ్ళ బట్టలన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఉతికి తీసుకెళ్ళి ఇవ్వడం అనేది జరిగేది. అందుకని ఈ దెబ్బకి చాకల దెబ్బ అనే ఒక పేరు కూడా ఉంది, ఒకటి ఉంది. అలాగే రజకుల దగ్గర ఉండేది కాబట్టి ఇక్కడ ఒక కాలువ, ఒక నీటి పాయ ఉండేది, పంట కాలువలాగా ఒక పాయ తిరుగుతూ ఉండేది. ఈ ఊరి చివరికి వచ్చి ఇక్కడ బట్టలు జాడిచి ఇక్కడ ఉతికి ఇవ్వడం జరిగేది. అలాగే ఒక సమయంలో ఒక వరదలాగా వచ్చి ఆ వరదలో ఒకే రాతి మీద ఇప్పుడు మూల విరాట్ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అమ్మవారివి, గంగానమ్మ, పోలేరమ్మ, మహాలక్ష్మమ్మ, పోతురాజు బాబు, ఈ అమ్మవారి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక రాతి మీదే కొట్టుకొచ్చి ఈ స్థలంలో ఆగడం జరిగింది ఆ సమయంలో అని మాకు పెద్దలు చెప్పగా తెలిసింది. అలా ఆగిన స్థలంలోనే ఈ ఆలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అలాంటి అమ్మవారు ఇవాళ మనకి అందుబాటులో ఉంది కాబట్టి చాలా విశేషంగా పూజ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది కాబట్టి అందరూ కూడా పూజ చేసుకున్నారు. అమ్మవారి అనుగ్రహం కూడా ఉంటుందని కోరుకుంటున్నాము. అయితే ఈ అమ్మవారి విశేషం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం కొన్ని అనివార్య కారణాల వల్ల ఎందుకు జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయని పక్కన పెడితే ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు ప్రస్తుతం జాతర జరుపుకోవడం జరుగుతుంది. అయితే ప్రధానంగా అయితే పూర్వం నుంచి కూడా ఏ ఏరియాలో ఏ గంగానమ్మ ఉన్నా కూడా అందరూ కూడా ఎక్కడ జాతర నిలబెట్టడం, ఇక్కడి నుంచి గంగానమ్మని తీసుకెళ్ళి నిలబెట్టడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. మొన్న జరిగింది కూడా అదే జరిగింది. కాబట్టి ఈ 4 రోజులు ఇంకా జాతరకు సమయం ఉంది కాబట్టి తెలియని వాళ్ళు కూడా ఈ మీడియా ద్వారా తెలుసుకొని వాళ్ళు కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాం. లక్ష కుంకుమార్చన చేయించడానికి చేయడానికి గల కారణం ఏమిటి అంటే, సహజంగా జాతర మొదలై 3 నెలలైనా కూడా ఎప్పుడో చేసుకోవచ్చు. కానీ ఉత్తరాయణంలో అంటే సంక్రాంతి తర్వాత ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. మొన్నటిదాకా దక్షిణాయనం 2 ఆయనాలు ఉంటాయి, సంవత్సరానికి 2 ఆయనాలు జరుగుతాయి. దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణం వచ్చిన తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలంలో చేస్తే మంచిది అని కొద్దిగా నా మనసుకు అనిపించి కమిటీ వారికి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా దాని సహాయ సహకారాలు అందించారు. అందుకని అందులో రేపు అమావాస్య అయింది, పుష్యమి అమావాస్య అయింది కాబట్టి ఈ అమావాస్య ముందు చతుర్దశి అంటే ఇవాళ మాస శివరాత్రి లెక్క కూడా వస్తుంది. ఇవాళ రోజున గ్రామదేవతకి అర్చన చేస్తే మంచిది కాబట్టి శనివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇవాళ విశేషంగా పెట్టడం అనేది జరిగింది. ఇప్పుడు అమ్మవారి కమిటీ సభ్యులైన చంద్రబాబు శ్రీనివాస్ గారు, వారి దంపతులు, శ్రీనివాస్ గారు మొదటి నుంచి కూడా ఈ గుడికి సహాయ సహకారాలు బాగా అందిస్తున్నారు. ఆయనే మొత్తం అందుకు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకానొక సందర్భంలో నేను మామూలుగా అమ్మవారికి అలంకారం చేసుకోవడం, అమ్మవారికి అర్చన చేయడం అనేది జరుగుతూ ఉండేది. అలా నేను వస్తూ ఉండడం చూసింది ఈయన, మొదటగా నేను చూసింది ఈయన శ్రీనివాస్ గారే చూశారు. చూసి ఇలాగ అమ్మవారికి అలంకారం చేస్తున్నారు కదండి, మేము కూడా ఇలా చేద్దాం అనుకుంటున్నాము, అమ్మవారిని ఆ గుడిని డెవలప్ చేయాలనుకుంటున్నాము అని ఎందుకో ఈయన నాతో సంప్రదింపులు జరిగాయి అప్పట్లో. ఆయన ఇష్టానుసారం మరి అమ్మవారి నిర్ణయమో మరి మా నిర్ణయమో పక్కన తెలియదు కానీ మేము ఆయన కలవడం జరిగింది. ఈయన ఒక కమిటీని ఏర్పాటు చేయడం, ఎప్పటి నుంచో ఉన్న కమిటీని మళ్ళీ వెనక్కి తీసుకురావడం, వాళ్ళందరూ కూడా కమిటీకి ఏర్పడి అమ్మవారికి ఎలా అలంకారం చేయాలి ఏంటి అని నేను చేసినప్పుడు ఈయనతో పాటు ఒక ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు కూడా చూసి నేర్చుకోవడం జరిగింది. అలాగే ప్రతి విషయంలో కూడా వారి గురించి, గ్రామదేవత గురించి, ఈ గంగానం పాత గంగానం గుడి ఎలాగైనా డెవలప్ చేయాలని ఈయన శ్రీనివాస్ గారు అలాగే కమిటీ సభ్యులందరూ కూడా చాలా రకరకాలుగా ప్రయత్నాలు చేసి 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 ఇవాళకి ఒక కొలిక్కి వచ్చిందని అనుకుంటున్నాము. మేము ఇలాగా రాజకీయ ప్రతినిధులు ఆయనకి చంటి గారికి కూడా చెప్పడం జరిగింది మొన్న ఈ మధ్యకాలంలోనే. ఆయన కూడా మాకు మాట ఇవ్వడం కూడా జరిగింది. అమ్మవారిని కూడా కింద ఈ వర్షం పడినప్పుడు నీళ్లు లోపలికి వచ్చి అమ్మవారికి ఇబ్బంది కలగడం అనేది కూడా ఒకప్పుడు బాగా ఇబ్బంది, ఇప్పటికీ జరుగుతుంది, కొద్దిగా తగ్గింది. కాకపోతే అమ్మవారిని కొద్దిగా గుడిని కొద్దిగా విగ్రహాలు అవి తీసి కొద్దిగా మహాపండితులను కూడా సంప్రదించి యథావిధిగా శాస్త్ర ప్రకారం ఏం చేయాలి అనేది ఆలోచించి పెద్దల చేత కూడా ఆలోచించి మాట్లాడుకొని అమ్మని గుడిని ఎత్తుగా లేపి కొత్తగా గుడి నిర్మాణం చేయాలనేది మా సంకల్పం ఎప్పటి నుంచో. ఆ సంకల్పానికి ఇప్పుడు ఈ జాతర సమయంలో కాబట్టి ఇప్పుడు ఆగడం జరిగింది. మేము రాజకీయ ప్రతినిధులు కొద్దిగా పెద్ద పెద్ద వాళ్ళు కూడా కలవడం జరుగుతుంది, తర్వాత తర్వాత కూడా వెళ్ళడం జరుగుతుంది. రానున్న కాలంలో ఏ ఫిబ్రవరిలో ఇలా మార్చిలోనో ఈ సంవత్సరంలోనే ఉగాది లోపు కానీ ఉగాది తర్వాత కానీ అమ్మవారి గుడి పునర్నిర్మాణం చేయడం అనేది ఖచ్చితంగా జరగాలి అని ఆశిస్తున్నాము. దాని అమ్మవారు కూడా తోడుగా ఉంటుందని జరుగుతుంది. అలాగే శ్రీనివాస్ గారు, అలాగే కమిటీ సభ్యులు మిగతా వాళ్ళందరూ కూడా అన్ని రకాలుగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ ప్రయత్నం కూడా వృధాగా అయితే పోదు, ఖచ్చితంగా పునర్నిర్మాణం చేసి తీరుతాము. కమిటీ అందరూ మా వరకు మేము భక్తులు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. అందరి సహాయ సహకారాలతో త్వరలో మళ్ళీ వచ్చే జాతరకి ఖచ్చితంగా ఈ పెద్ద ఆలయంలోనే పునర్నిర్మాణం జరిగిన ఆలయంలో విశేషంగా మళ్ళీ భక్తులందరితో కలిసి కుంకుమార్చన చేసుకోవాలని ఆశిస్తున్నాం.
స్వయంభూ హేలాపురి గ్రామదేవత శ్రీ గంగానమ్మ తల్లి, ఆది మహాలక్ష్మి తల్లి, వినుకొండ ఎంకమ్మ, పోలేరమ్మ తల్లి అమ్మవార్లు పంతులు గారు చెప్పినట్లుగా 1100 సంవత్సరాల క్రితం మరి అమ్మవారు ఇక్కడ వెలిసారని, అదే రకంగా 300 సంవత్సరాల క్రితం ఆ విగ్రహాలు ఏట్లో కొట్టుకొచ్చి మరి అమ్మవారి విగ్రహాలు ఒకే రాతి మీద మరి ఇక్కడ ప్రత్యక్షం అవటం మరి ఏలూరు ప్రజలందరూ కూడా చేసుకున్న అదృష్టంగా మరి మేము భావిస్తున్నాం. ఇక్కడ ఏలూరు ప్రజలందరూ కూడా ముఖ్యంగా ఏ శుభకార్యం చేసుకున్నా అమ్మవారికి ముందుగా జలాభిషేకం ద్వారా వారి మనసులో ఉన్నటువంటి కోరికని అమ్మవారికి తెలియజేసుకోవటం, తెలియజేసుకున్న తర్వాత వారి యొక్క శుభకార్యాలని మొదలుపెట్టుకుని మరి కార్యక్రమాలని దిగ్విజయంగా నిర్వహించడం అనేది ఇక్కడ పూర్వం నుంచి వచ్చినటువంటి సాంప్రదాయంగా మరి జరుగుతున్నది. అదే రకంగా మరి పూర్వీకులు 24 సంవత్సరాలకు ఒకసారి జాతర మహోత్సవాలను జరిపించడం తెలిసిన విషయమే. కాలక్రమేణా జనాభా అభివృద్ధి పెరుగుదలలో 12 సంవత్సరాలకు ఒకసారి చేయడం అనేది అప్పటి పెద్దలు నిర్ణయించి 12 సంవత్సరాలకు ఒకసారి చేసేవారు. కాలక్రమేణా మరి జనాభా కోరిక మేర, భక్తుల యొక్క కోరిక మేర ఆ కార్యక్రమాన్ని 7 సంవత్సరాలకు ఒకసారి మరి జాతర మహోత్సవాలు చేయాలని సంకల్పించి మరి గంగానమ్మ తల్లి జాతర మహోత్సవాల్ని ఎంతో అంగరంగ వైభోగంగా ఈ దేశంలోనే ఈ రాష్ట్రంలో అత్యంత వైభవంగా మరి ఏలూరులో ఈ జాతర మహోత్సవాల్ని మరి జరిపించడం మరి అందరికీ కూడా శుభసూచకం. దీనికి ఈ జాతర మహోత్సవాలకి రాష్ట్ర వ్యాప్తంగా కనీసం 30 నుంచి 40 లక్షల మంది కూడా అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. దానిలో భాగంగానే మరి ఈ రోజున ఏలూరులో జాతర సందర్భంగా మరి మూల విరాట్ పాత గంగానమ్మ అమ్మవారి ఆలయ ఆవరణలో పెద్దల సూచనలు, పండితుల సూచనలతో మరి అమ్మవారికి మొదటిగా పడమర వీధి భక్తులందరూ కూడా, మహిళలందరూ కూడా ప్రతి ఒక్కరూ చేయూతనిస్తూ మొదటిగా అమ్మవారికి సారి సమర్పించడం జరిగింది. అదే రకంగా మరి ఏలూరు పురవీధుల్లో అమ్మవారి జ్యోతి ప్రదర్శన చేసి అమ్మవారికి మరి సమర్పించడం జరిగింది. అదే రకంగా మరి భక్తులందరూ కూడా సకల సంతోషాలతో, సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలని, అందరూ కూడా పాడి పంటలతో మరి ఉద్యోగం, వ్యాపారం అభివృద్ధితో అందరూ కూడా కుటుంబ సంతోషాలతో మెలగాలని పండితులు ఉత్తరాయణంలో మూలా నక్షత్రంలో మరి అమ్మవారికి లక్ష కుంకుమార్చన చేసినట్లయితే ఏలూరుకు మంచి జరుగుతుందని చెప్పి మరి పండితులు తెలియజేయటం, మరి కమిటీ వారందరూ కూర్చుని మరి అందరూ కూడా దీని గురించి మాట్లాడుకుని కమిటీ వారు ఈ రోజున ఉచితంగా లక్ష కుంకుమార్చనను ఏర్పాటు చేసి అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి ఇందర పంతులు గారు చెప్పినట్లుగా ఇది నా ఒక్కడి వల్ల కాదు, మరి ఇక్కడ కమిటీ వాళ్ళందరూ కూడా మరి గత 5 రోజులుగా ఎంతో కష్టపడుతూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఈ 3 నెలల నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కష్టపడి ఏ కార్యక్రమం చేసినా ముందుండి నడిపిస్తున్నటువంటి మా కమిటీ సభ్యులందరూ కూడా అదే రకంగా కీర్తిశేషులు కరిగిపూడి రాంబాబు గారు, నాగులపల్లి కాదర్బాబు గారు మరి ఈ దేవాలయానికి ఎంతో మరి సేవలు చేసి అందించడం జరిగింది. వారి కుటుంబం కూడా బాగుండాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకున్నా. అదే రకంగా మరి ఇక్కడ కమిటీ సభ్యులందరూ కూడా మరి కాటూరి వెంకటేశ్వరరావు గారు కానీ, కొండలరావు కానీ, నిరుసు బాసరావు గారు కానీ, మరి కుమారి గారు కానీ, మరి పారాయణ యొక్క భక్తులు కానీ ప్రతి నిమిషం కూడా ఇక్కడ మరి సేవలు చేసుకోవడం ఉచితమైన సేవలు తప్ప ఇక్కడ ఎటువంటి డిబ్బీలు కానీ ప్రదక్షిణలు కానీ ఏమి ఉండవు. ప్రతిదీ కూడా స్వయంగా ఇక్కడ సేవ చేసుకోవడం జరుగుతుంటుంది. ఇది మూల విరాట్ ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీస్సులు కావాలని ఇక్కడ స్వయంగా వచ్చి సేవలు చేసుకుంటూ వారి యొక్క అమ్మ కృపా కటాక్షలు పొందుతున్నారని చెప్పేసి ఈ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.